నమస్కారం, టీవీ సెవెన్ డైలీ మార్కెట్ అప్డేట్స్కు స్వాగతం. మక్కపై మక్కువ. ప్రస్తుత యాసంగి వ్యవసాయ సీజన్లో రైతులు వరి తర్వాత మొక్కజొన్న పంట సాగుకే మొగ్గు చూపుతున్నారు. దీంతో మొక్కజొన్న విత్తనాల కోసం ప్రస్తుతం డిమాండ్ ఎక్కువగా ఉంది. వరంగల్ జిల్లాలో వానాకాలంలో ఈ పంట యాభై ఆరు వేల ఆరు వందల అరవై ఏడు వేల ఎకరాలకు పైగా వేశారు. సాధారణంగా జిల్లాలో యాసంగిలో మొక్కజొన్న సాగు విస్తీర్ణం ముప్పై రెండు వేల ఎకరాల వరకు ఉంటుంది. గత యాసంగిలో నలభై ఐదు వేల ఎకరాలకు చేరింది. ఈ యాసంగిలో జిల్లాలో సుమారు నలభై ఆరు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు ఎకరాల్లో పంటను సాగు చేసే అవకాశాలు ఉన్నట్లు వ్యవసాయ శాఖ అంచనా వేసింది. ఇతర పంటలకు సంబంధించి మద్దతు ధరలు సరిగా లభించకపోవడం, వ్యవసాయ పెట్టుబడి పెరగడం లాంటి ప్రతికూల పరిస్థితులు తలెత్తుతుండడం మక్క పంటపై మక్కువకు కారణమవుతున్నాయి. కోతుల బెడదతోనే ఇబ్బందులు. వరంగల్ జిల్లాలో కోతుల బెడద సమస్య ఉంది. అది కూడా లేకపోతే ఈ పంట విస్తీర్ణం మరింతగా పెరిగే అవకాశం ఉంటుందని భావిస్తున్నారు. జిల్లాలో పలుచోట్ల మొక్కజొన్న పంట సాగు చేసే రైతులు కోతుల బెడదను కూడా సమష్టిగా ఎదుర్కొంటున్నారని ఓ అభ్యుదయ రైతు పేర్కొన్నారు. మద్దతు ధరకు మించి కొన్నేళ్లుగా మక్క పంటకు లభిస్తున్న ధరలకు పరిశీలిస్తే రెండు సున్నా ఒకటి తొమ్మిదిలో క్వింటాకు ఒక వెయ్యి ఐదు వందల యాభై నుంచి ఒక వెయ్యి ఏడు వందల యాభై వరకు ఉండగా క్రమంగా ఈ రెండు వేల ఇరవై నాలుగు ఖరీఫ్ వానాకాలం సాగు ఆ ధరను కేంద్రం రెండు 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 ఐదుగా నిర్ణయించింది. ఇటీవల మద్దతు ధరకు మించి ధర పలకడం రైతుల్లో ఈ పంట వైపు మరింత దృష్టి మరల్చేలా చేసింది. ముఖ్యంగా కోళ్లకు, పశువుల దాణా, స్టార్చ్ ఉత్పత్తులకు మొక్కజొన్నను వినియోగించడంతో డిమాండ్ పెరిగింది. అనుకూల పరిస్థితుల్లో ఎకరాకు నలభై క్వింటాళ్ల వరకు దిగుబడి వస్తోంది. ఖర్చులన్నీ పోను ఎకరాకు నలభై వేల వరకు మిగులుతుండడంతో రైతులకు లాభసాటిగా ఉంటోంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.